హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేస్తున్నానంటే కట్టెల పొయ్యి మీద చికెన్ పుంటి కూర చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను మంచి వెరైటీగా చేస్తున్నాను. నా వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడైతే ఒక లెగ్ పీసు నూనె పొయ్యి మీద కాగుతుంది. కట్టెల మీద అయితే మంచిగా నూనె పోసి మట్టి కుండ పెట్టినా అందులో ఒక లెగ్ పీస్ వచ్చింది. ఆ లెగ్ పీస్ అయితే మంచిగా వేయించుకుంటున్నాను నేను. దానికి ఉప్పు, పసుపు, కా అదేంటి అల్లం వెల్లిగడ్డ కలిపేసి దాన్ని మంచిగా వేయించుకున్నాను. ఈ వంట చేసుకుంటా ఆ లెగ్ పీస్ తినుకుంటా కూర్చోవచ్చు అని చెప్పి ఆ లెగ్ పీస్ అయితే ఫ్రై చేసుకున్నాను. అదే ఆయిల్లో నేను ఇప్పుడైతే ఈ చికెన్ అర్ధ కిలో చికెన్ తెచ్చిన నేను. అంటే అది ఇప్పుడు మనం మంచిగా అయితే ఉప్పేసి మంచిగా శుభ్రంగా అయితే కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత అది మంచిగా కొద్దిగా నీళ్ళన్నీ వడిపిన తర్వాత నేనైతే ఇప్పుడు ఏదైతే నూనె పెట్టుకున్నామో మట్టి కుండలు కాగిందో అందులో అయితే మొత్తం వేసేసుకున్నాను నేను. వేసుకొని మంచిగా చికెన్ పచ్చివాసన పోయే వరకు మనం నూనెలో మంచిగా కలుపుతూ ఉండాలి, కింద మింద కలుపుతూ ఉండాలి. ఆ నూనె అంతా మంచిగా పైకి వచ్చినప్పుడు ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు అయితే మంచిగా కట్ చేసేసుకొని అవి కూడా నేను ఇట్లా వేసుకున్నా. ఉల్లిగడ్డలు కూడా తొందరగానే ఉడికిపోతాయి. చాలా మటు కొన్ని ఒక్కొక్కసారి అయితే ఉల్లిగడ్డ ముందు ఫ్రై చేసేసి ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత మనము చికెన్ వేసుకుంటాం కదా, అట్లా కాదు. అల్లం వెల్లిగడ్డ అయితే ఫ్రెష్గా నూరిన నేను రెండు చెంచాలు అల్లం వెల్లిగడ్డ ఇప్పుడే నూరేసిన, ఫ్రెష్గా ఉంటుందని. ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు చీరుకొని అల్లం వెల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అయితే ఇప్పుడు ఇలా వేసేసుకొని అది కూడా మంచిగా నూనెలో చికెన్తో పాటు కింద మీద కలుపుకోవాలి. మంచిగా చికెన్కు అదేంటంటే అల్లం వెల్లిగడ్డ మంచిగా పట్టాలన్నమాట. కానీ చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ చేస్తే మన నోటికి ఒక్కొక్క వంట ఒక్కొక్క రుచిగా ఉంటుంది అన్నమాట. మళ్ళీ మీడియం సైజు నాలుగు టమాటాలు కట్ చేసుకున్నా నేను, మంచిగా కండగలిగిన టమాటాలు అవి. అయితే అవి వేసుకున్న తర్వాత అందులో ఒక చెంచా పసుపు కూడా వేసుకున్నా. టమాటా పసుపు ఇవి కూడా మంచిగా ఏంది చికెన్ అవన్నీ కలిపి మంచిగా కలుపుకోవాలి. కింద అయితే మంట కట్టెలతో మంచిగా ఒక మంట అయితే మంచిగా వేడి వేడిగా అది కుండకైతే ఇట్లా అదేంటంటే సెగ తలుగుతుంది. చికెన్ కానీ ఏది కానీ వేసినా కూడా మనం మంచిగా తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఒక రెండు రెండు చెంచాలన్నర కారం వేసుకున్న, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకున్నా. ఇవి ఇది కూడా మంచిగా చికెన్కు మంచి ఉప్పు కారం అల్లం వెల్లిగడ్డ ఇవన్నీ మంచిగా ఇట్లా బట్టనియాలి. ఇక ఎంత టేస్ట్ ఉంటుందంటే చెప్తున్నా కదా, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇంకా కుండల కట్టెల మీద కదా చాలా సూపర్గా ఉంటుంది. ఇక ఇప్పుడైతే ఇలా ఇదైతే ఉడకాలి. అది ఉడికేంత లోపు ఇక నేను పుంటికూర ఐదు కట్టలు, చిన్న కట్టలు ఉంటాయి కదా, ఐదు కట్టలు తీసుకున్నా. తీసుకొని అయితే ఇదైతే మంచిగా ఒలుచుకొని ఒకసారి రెండుసార్లు ఉప్పు నీళ్ళు వేసి కడుక్కున్నాం. ఇప్పుడు మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఇప్పుడైతే ఇట్లా కడిగేసి ఇప్పుడైతే మనం కూర అయితే ఉడుకుతుంది. అందులో మనం ఏం చేయాలంటే ఒక చెంచా ధనియాల పొడి, అది కూడా ఫ్రెష్గా పట్టుకున్నా, కొంచెం అందులో దాల్చిన చెక్క వేసిన, మరాఠీ ముగ్గ అవన్నీ వేసి నేను మంచిగా వేయించుకొని అయితే మిక్సీ పట్టుకున్నా.
ఒక చె- చెంచా జీలకర్ర ఇవి కూడా వేసిన, ధనియాల పొడి, జీలకర్ర, అదేంది మనం చెక్క అవన్నీ కలిసి మనము మిక్సీ పట్టుకున్నాం కాబట్టి అందులో అయితే నేను వేస్తున్నాను. మీకు చూపించలేదు అదైతే, నేనైతే మిక్సీ పట్టుకుని అన్నీ వేయించుకొని ఇప్పుడైతే మూత పెడదాం. మూత ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకుంటే కూర అంతా మంచిగా దగ్గరకు అయిపోయింది. కూర అయితే మంచిగా ఉడికిపోయింది చూడండి, ఎంత బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే మనం పుంటి కూర అయితే వేసుకోవాలి. పుంటి కూర ఇట్లా వేసేసుకుంటే దాంతోపాటు మంచిగా మనము ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే పుంటి కూర వేరేగా ఉడకబెట్టి వేసుకుంటాం కదా, అయ్యాల నేను ఎందుకంటే ఇది ఒక వెరైటీగా పుంటి కూర కూడా ఇట్లా వేసుకొని మనం ఉడకబెట్టుకోవచ్చు. చూడండి ఎట్లా ఉడికిపోయింది. నేను మధ్యలో ఒకసారి కలిపినాను, ఎందుకంటే అది కట్టెల పొయ్యి కదా, ఇట్లా సెగ అనేది వచ్చేసింది. నేను దన్నుమని మూత తీసి ఒకసారి కలుపుకున్నా, ఇది రెండోసారి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయింది. కట్టెల మీద కదా తొందరగా ఇట్లా పుంటి కూర కూడా మంచిగా మనమైతే వేరేగా ఉడకబెట్టుకొని పోసుకోవటం అట్లా కాదు, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో నేనైతే కొత్తిమీర ఇవైతే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చేస్తే అయిపోయే కూర అయితే రెడీ అయిపోయినట్టే. కానీ కమ్మగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ ఎండ్లకు కానీ సూపర్గా ఉంటుంది. ఈ కట్టెల మీద చేసుకున్న టేస్టే వేరు ఉంటుంది. చూడండి ఎంత బాగుంది, ఎంత దగ్గరికి చూడండి ఎంత బాగుంది చూడండి, అగో ఎంత బాగుంది కదా. అసలు నిజంగా మనము వేడి అన్నంలో వేసుకొని తినాలి కానీ అబ్బా కమ్మగా బాగుంటుంది. ఫ్రెండ్స్ మీకు నచ్చితే మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఒకసారి ఇలా కూడా మీరు ట్రై చేయండి. నేను ఇలా ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఏంటంటే పుంటి కూరలో ఐరన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది కాబట్టి మనం పుంటి కూర వేసుకుని కూడా చాలా బాగుంటుంది. వీడియో గిట్ల నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.